సభలు పెట్టేశారు, సంకేతాలు ఇచ్చేశారు. పవన్, తెలుగుదేశం పార్టీ ఇద్దరు క్లియర్గానే ఉన్నారు, జనసేన, టీడీపీలు. మరి బీజేపీ సంగతి ఏంటి? భారతీయ జనతా పార్టీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో పొత్తుల విషయంలో లేదంటే రాజకీయ ఎత్తుగడల విషయంలో ఇంకా ప్రేక్షక పాత్రే పోషిస్తోందా? ప్రేక్షక పాత్రే పోషించాలా? ఇంకెన్నాళ్ళు? దీని మీద క్లారిటీ ఇవ్వకపోతే గనక ప్రతిపక్షాలన్నీ ఏకం చేస్తాం, మాతో కలిసి వస్తాయి అని అనుకుంటా ఉంటే వాళ్ళకి ఎంత ఓటు బ్యాంక్ ఉంది, ఎంత ఓటు శాతం ఉందనే విషయం పక్కన పెడితే వైసీపీని గద్దె దించే విషయంలో తెర వెనకుండి బీజేపీ సహకరిస్తుంది ఈ కూటమికి అనే సంకేతం వెళ్ళదా? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇంకా భారతీయ జనతా పార్టీ ప్రేక్షక పాత్రే పోషిస్తుందా ఆంధ్రప్రదేశ్లో? నిన్న అంత భారీ సభ పెట్టి అంత సంకేతాలు ఇచ్చి నేను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఎంతో చెప్పాడు ఆయన లెక్క, నాకు కరెక్ట్గా తెలియదు, అంత అంత దూరం పాదయాత్ర చేసేసాను అని చెప్పి లోకేష్ గారు చెప్పేసుకుని ఇంకా తానే సీఎం అభ్యర్థిగా ప్రకటించుకున్న టైంలో బీజేపీ ఏంటి ఇంకా ఈ మౌనం?
అంటే భారతీయ జనతా పార్టీని ఎవరు అడిగారండి? ఎవరిని అడిగారా? నిన్న కూడా అడిగాను.
కానీ ఆ వేదిక మీద ఉన్న పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి, ఒక శక్తి ఇంకా ఎన్డీఏలోనే ఉన్నారు.
అవును, బయటికి పోంది ఆయన, వాళ్ళు తోసేయరు. ఆయన బయటికి రావాలో లేదా ఆయన తేల్చుకోవాలి. భారతీయ జనతా పార్టీకి అయితే రెండే కాన్సెప్ట్లు, దానికి బలమైనటువంటి ఆఫర్ ఉండాలి, ఉంటే ఒప్పుకుండొచ్చు.
వాళ్ళకి ఆఫర్ ఉండాలి, వాళ్ళ ఆఫర్ ఇవ్వాలి,
వాళ్ళకి ఆఫర్ ఉండాలి. ఎందుకంటే వాళ్ళుగా వీళ్ళ వెనకాల పడితే అప్పుడు వాళ్ళు ఆఫర్ అడగాలి. కానీ వాళ్ళు వెంట పడట్లేదు కదా, వెంట పడుతోంది తెలుగుదేశం. కానీ తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అంటారు కదా, నాయకుడు ఒకటి తెలిస్తే వాళ్ళ క్యాడర్ ఇంకోటి తెలుస్తున్నారు. వాళ్ళ క్యాడర్కి బీజేపీని కలుపుకెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. నాయకుడికి మాత్రం కలుపుకెళ్ళకపోతే jagan తట్టుకోలేమనే భయం ఉంది. పవన్ కళ్యాణ్కి బీజేపీని లాక్కొస్తే గానీ తనకి సెక్యూరిటీ ఉండదన్న ఫీలింగ్ ఉంది. ఎందుకంటే తెలుగుదేశాన్ని డైరెక్ట్గా పట్టుకుని వెళ్ళటం అంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఎదగడం. కాబట్టి తనకి వెనకాల సపోర్టింగ్ కావాలి బీజేపీ. ఎందుకు వదలట్లేదు? ఆయన పిచ్చోడే కాదు, ఆయన తెలివైనోడే. ఉట్టి తెలుగుదేశంతో తనంతా వదిలేసేసి బీజేపీని వదిలేసి కూర్చున్నాడు అనుకోండి, రేపటి నుంచి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతుంది. కాబట్టి నా వెనకాల బీజేపీ ఉంది, నా వెనకాల మోడీ ఉన్నాడు, నా వెనకాల అమిత్ షా ఉన్నాడు అని చెప్తున్నాడు. కాబట్టి ఆ పేరుతోనే కథ నడుస్తుంది ప్రస్తుతం. వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏం సంకేతం ఇచ్చారు? మన లోకేష్ని పిలిచినప్పుడు పవన్ పిలిచారా? ఉట్టి లోకేష్తోనే మాట్లాడారే, కిషన్ రెడ్డి పురంధేశ్వరితోనే మాట్లాడారే. వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు. అంటే పొత్తుల వ్యవహారం పవన్ కళ్యాణ్ ద్వారా తాము చూస్తామని చెప్పలా, మేమే డైరెక్ట్ మా వాళ్ళతో మాట్లాడుకోండి అని సంకేతం ఇచ్చారు. దాన్ని బట్టి ఇప్పుడు ప్రస్తుతం పురంధేశ్వరి తేల్చాలి. పురంధేశ్వరి చేతిలో ఏముండదు, అధిష్టానం ఏదైనా చెప్తే చేయడమే. ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీ డినై చెయ్యట్లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, పొత్తు ఉండబోదని తేల్చి చెప్పట్లేదు అధిష్టానం. ఇది పొత్తుకు ఒక సంకేతం.
పొత్తుకి సంకేతం ఇది.
ఓకే.
అదే సందర్భంలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ చేస్తుంది పురంధేశ్వరి అండ్ టీం. తెలుగుదేశాన్ని ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. తెలంగాణలో కాంగ్రెస్ని బీఆర్ఎస్ని ఇద్దరిని విమర్శించింది. అట్లాంటిది ఇక్కడ ఓన్లీ అధికార పక్షాన్ని మాత్రం విమర్శిస్తుంది. అంటే అర్థం ఏంటి? పొత్తుకి అదొక సంకేతం. మూడవది, సోము వీర్రాజు తెలుగుదేశాన్ని విమర్శించేవాడు, వైసీపీని విమర్శించేవాడు. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు వైసీపీ మనిషి అని కోవర్ట్ అనేవాళ్ళు, వైసీపీ వాళ్ళు తెలుగుదేశం మనిషి అని చెప్పి తిట్టిపోసేవాళ్ళు. కానీ ఇప్పుడు పురంధేశ్వరిని వైసీపీ వాళ్ళు విమర్శిస్తుంటే వెనకేసుకొస్తోంది సొంత పార్టీలో విష్ణువర్ధన్ రెడ్డి, రమేష్ నాయుడు, భానుప్రకాష్ రెడ్డి వీళ్ళకంటే కూడా అయ్యన్న పాత్రుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలు, అచ్చెన్నాయుడులు ఇట్లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. పత్తిపాటి పుల్లారావులు, పయ్యావుల కేసులు. అంటే అర్థం ఏంటి? తెలుగుదేశం అబ్జార్బ్ చేసేసుకుంటుంది, తద్వారా ఇదొక పొత్తు సంకేతం. తెలుగుదేశం అధినాయకత్వం అయితే భారతీయ జనతా పార్టీతో పొత్తుకి ప్రిపేర్డ్గా ఉంది. ఇక కావాల్సిందల్లా భారతీయ జనతా పార్టీ అధిష్టానానికి సరైనటువంటి ఆఫర్. ఎందుకు ఇద్దరు కలిపే పాతికొస్తాయి. ఏది ఇటు ఎవరి వైపు ఉండకపోతే ఇద్దరు సచ్చినట్టు మద్దతు ఇస్తారు. రేపు పొద్దున మోడీ తప్పించి అక్కడ ఇంకోటి గెలుస్తాడని ప్రస్తుతానికి ఫీలింగ్ లేదు కాబట్టి జనంలో. అది వస్తే తెలుగుదేశం జన వైసీపీ ఇద్దరు కూడా మద్దతు ఇస్తారు కాబట్టి. కానీ భారతీయ జనతా పార్టీ సొంతగా బలాన్ని పెంచుకోవాలని కూడా అనుకుంటుంది కదా. అప్పుడు ఎన్ని సీట్లు ఇస్తారు? ప్రస్తుతం నేను వింటున్న అంశం అయితే B J P expected ten parliament seats, పది పార్లమెంటు స్థానాలు, పదిహేను అసెంబ్లీ స్థానాలు.
అంటే ఓన్లీ బీజేపీకా జనసేన బీజేపీ కలిసా?
ఉట్టి బీజేపీకి పది పార్లమెంటు స్థానాలు, పదిహేను అసెంబ్లీ స్థానాలు, అంటే ఒకటిన్నర శాతం ఎక్కువ అసెంబ్లీ స్థానాలు కోరుతోంది. అయితే తెలుగుదేశం పార్టీ ఐదు దాకా ఇవ్వచ్చు. ఇది డైరెక్ట్ అధినాయకత్వాల మధ్య చర్చ జరగల, మధ్యలో ఉన్న వాళ్ళ దగ్గర చర్చ నడుస్తున్నది.
ఓకే.
అది మేబీ తెలుగు ఆత్మతో బీజేపీలో ఉన్నటువంటి సుజనాలు, సీఎం రమేష్లు, పురంధేశ్వర్లు కావచ్చు, లేదంటే కనుక ఇటు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో ర్యాపో పెట్టుకోవడం బెటర్ అనేటువంటి వాళ్ళ మధ్యన జరుగుతున్న కాన్సెప్ట్ అయితే పది దాకా బీజేపీ అడుగుతుంటే వీళ్ళు ఐదు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు.
అవును, ఉన్నారుగా.
అదే సందర్భంలో అసెంబ్లీ స్థానాలు ఆరేడు మాత్రమే ఇస్తానంటుంటే పదిహేను దాకా కావాలంటుంది బీజేపీ అన్నటువంటిది ఒక చర్చ నడుస్తుంది. ధృవీకరణ కాంతి.
ఈ పొత్తులకు సంబంధించి, సీట్ల పంపకాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ ముందు పెట్టి బీజేపీ తెర వెనకుండి కథ నడుపుతోందా?
అస్సలు నథింగ్. పవన్ కళ్యాణ్కి ఏం చెయ్యాలో అర్థం కాక తలబట్టుకుంటున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అడిగినప్పుడు మేము చూసుకుంటాం లేదా వదిలేయండి, మాకున్న కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయని చెప్తున్నాడు. దాన్ని సాల్వ్ చేయడానికే కదా ఇప్పుడు.
అంటే టీడీపీ అంటే టీడీపీ నుంచి ఆఫర్ని బీజేపీకి పవన్ ఏమన్నా తీసుకెళ్తారా?
అస్సలు లేదు. టీడీపీ చాలా తెలివైంది, పవన్ ద్వారా ర్యాపో కోసం ట్రై చేస్తుంది. ఆల్రెడీ ర్యాపో వచ్చేసింది వాళ్ళకి.
అయిపోయింది, ఇంకేముంది.
వాళ్ళకి ర్యాపో వచ్చేసాక ఇంక పవన్తో ఏం పని?
కానీ అంటే బీజేపీ రావాలి కదా ఇంకా.
అదే బీజేపీ రావడానికి వాళ్లే మాట్లాడుకుంటారు, మధ్యలో వాళ్ళకి అదేం కాదు.
గారు ఉన్నారు కాబట్టి
కిషన్ రెడ్డి ఉన్నాడు, తెలుగుదేశం ఆత్మతోనే ఉన్నాడు ఆయన. లక్ష్మణ్ ఉన్నాడు, తెలుగుదేశం ఆత్మతోనే ఉన్నాడు. సరే, పురంధేశ్వరి ఇప్పుడు ఉంది, సుజనా చౌదరి ఉన్నాడు అక్కడ, సీఎం రమేష్ ఉన్నాడు అక్కడ, ఇంకేం కావాలి వాళ్ళకి? కాబట్టి అదేం ప్రాబ్లం ఏం లేదు. భారతీయ జనతా పార్టీ ఆలోచనలో ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా కొట్టాలి మనం అనుకుంటే గనక ఈ దఫా ఒంటరిగా పోటీ చేసి సొంతగా తేల్చుకోవడం, లేదు ముందు ఈ ఎలక్షన్ వరకు ఎంతో కొంత కొన్ని సీట్లు మనం సాధించుకుందాంలే, ఆ తర్వాత ఎదుగుదాంలే అనుకుంటే కనుక పదిహేను ఇరవై సంవత్సరాల పాటు తెలుగుదేశంతో కలిసి సాగుదాం మనం, లేదు తెలుగుదేశాన్ని మనం కొట్టలేము అనుకున్నటువంటి సందర్భంలో తెలుగుదేశాన్ని బ్రతకనిద్దాం, దాన్ని ఎదగనిద్దాం అనుకుంటే గనక వెళ్ళి పొత్తు పెట్టుకోవడం. ఈ రెండే కాన్సెప్ట్. అంటే భారతీయ జనతా పార్టీ తన ఉనికిని చాటుకోవడం, లేదా ఇక్కడ ఒక బలమైన ప్రతిపక్ష పాత్రలోకో బలమైన ఇన్ఫ్లుయెన్సర్ పాత్రలోకి రావాలనుకోవడం.
అంటే బీజేపీ అధిష్టానం అండ లేకుండానే పవన్ కళ్యాణ్ గారు ఇంత సాహసం చేస్తున్నారా? ఏ ధైర్యంతో ఎన్డీఏలో ఉన్న ఒక పార్టీ బయటకు వచ్చి బీజేపీకి సంబంధం లేని పార్టీతో పొత్తు పెట్టేసుకుని, కూటమి పెట్టేసుకుని, అప్పుడే సభలు పెట్టేసుకుని సంకేతాలు ఇచ్చేసి ప్రజలకు హామీలు కూడా ఇచ్చేస్తున్నారంటే ఏ ధైర్యంతో చేస్తున్నారు మరి?
ఇక్కడ ఎవరి ఆట వాళ్ళు ఆడుతున్నారు.
అలా ఎలా కుదురుతుంది రాజకీయాల్లో?
ఇప్పుడు జరుగుతుంది ఆంధ్రాలో విచిత్రం అదే, ఆంధ్రాలో మాత్రమే జరుగుతున్న విచిత్రం అదే.
ఎన్డీఏలో ఉండి అలా కుదురుతుందా? వేరే
పవన్ కళ్యాణ్ తను ఎన్డీఏని వదలకుండా నరేంద్ర మోడీ అమిత్ షా పేర్లు చెప్పుకుని తెలుగుదేశాన్ని బెదిరిస్తున్నాడు, సీట్ల కోసం ఎక్కువ డిమాండ్ చేసుకుంటున్నాడు. తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి దగ్గర అవడం కోసం దానికంటే ముందు జనసేన అవసరం కాబట్టి దాన్ని వింటూ, దానికి తెలుసు పవన్ కళ్యాణ్ ఏం బీజేపీతో పెద్దగా ఏం సాధించి పెట్టడు, తెచ్చి తేగలిగిన సత్తా అతనికి ఏం లేదని తెలుసు వాళ్ళకి. కానీ ఆ మాట అనకుండా నిన్నే నమ్ముకున్నాం నిన్నే నమ్ముకున్నాం అన్నట్టుగా నటిస్తూ పవన్ని వాడుకుంటుంది. పవన్ని తమ మనిషే. వాళ్ళ రోజున పవన్ తనంతట తను బయటికి వెళ్ళిపోయినా అలా కేడర్ అంతా తెలుగుదేశంతో ఉండేటట్టు గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ చేసేసుకుంది. అది ఆల్రెడీ కేడర్ని గ్రౌండ్ లెవెల్లో కలుపుకుంది వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు కలుపుకోవడం కాదు, తెలుగుదేశం వాళ్ళతో తిరుగుతున్నారు. ఒకసారి వాళ్ళకి అలవాటు చేస్తారు. మీకు ఎప్పుడైనా సరే కాలేజీల్లో పేద ఆడపిల్లల్ని ట్రాప్ చేయడానికి ధనవంతులైన అబ్బాయిలు చేసే పని ఏంటి? ఖర్చులు పెట్టడం, సినిమాలకి షికార్లకి మంచి బట్టలు కొనిపెట్టడం, ఇట్లాంటిది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పేదరికంలో ఉన్నటువంటి కార్యకర్తలు జనసేన, ఆశ చూపెట్టేటువంటి వాళ్ళు ధనవంతులైనట్టు తెలుగుదేశం నాయకులు. ఇక్కడ ఆ విధంగా ఆల్రెడీ వాడుకుంటున్నారు వాళ్ళు. వీళ్ళకి ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా కనిపించట్లేదు. వైసీపీ వాళ్ళు ఎట్టక దగ్గరికి రానియరు కదా, వీళ్ళు ఒకటి నడుస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ ఆస్పెక్ట్ని భారతీయ జనతా పార్టీకి తెలియదు, వాళ్ళంత అమాయకులా? వాళ్ళు ఏం చూస్తున్నారు? ప్రస్తుతం జాతీయ రాజకీయాలు చెక్ చేసుకుంటున్నారు, జాతీయ అవసరాలు చెక్ చేసుకుంటున్నారు.
ఇంకా వాళ్ళు తేల్చుకోవట్లే. ఇంకా వాళ్ళు ఏంటంటే దీన్ని ఏదో ఇంకా సీరియస్ ఇష్యూ కింద చూడట్లే, సీరియస్ ఫోకస్ పెట్టలే.
సీరియస్ గా ఫోకస్ పెట్టలేదు.
సీరియస్ ఫోకస్ పెడితే ఖచ్చితంగా నాలుగు రోజులు చాలు కదంతా వాళ్ళు డిసైడ్ అయితే.
సీరియస్ ఫోకస్ పెట్టలేదా? గోపి పాత్ర అయినా పోషిస్తున్నారా?
వాళ్ళకి గోపి పాత్రలు పోషించే అలవాట్లేదు, నికార్సుగానే ఉంటది.
అంటే చూద్దాం
కాకపోతే ఏంటంటే ఆంధ్ర గురించి ఆలోచించేంత తీరిక వాళ్ళకి లేదు ప్రస్తుతం. ఓ పక్కన రాష్ట్రాల ఎన్నికలు, అదైపోయాక పార్లమెంట్లో బిల్లులు, అయోధ్య రామాలయ నిర్మాణం, వాటిని ముందు చూసుకుంటే ఇదే ఎలక్షన్ ముందు చేల్చుకునే
కానీ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు ఇదే సీరియస్ ఇష్యూ, మన వరకు ఇష్యూ
వాళ్ళకి అది కాదు కదా, వాళ్ళకి ఇదేమి ఇందులో ఏమన్నా భారీగా వచ్చేస్తుంది అనుకుంటే దిగిపోతారు. ఇప్పుడు తెలంగాణలో రాదు అనుకున్న టైంలో చూసి చూడనట్టు పోయారు. వస్తది మనకు ఒక ఊపు ఉంది అనుకోగానే చివరి వన్ మంత్ గట్టిగా స్ట్రగుల్ చేశారు. వెంటనే పద్నాలుగు వెళ్ళింది, ఎనిమిది శాతం ఆంధ్రాలో ప్రస్తుతం మనకేం లేదని ఫీల్ అవుతున్నారు వాళ్ళు, మన స్టేక్ ఏం లేదని ఫీల్ అవుతున్నారు. రెండే కాన్సెప్ట్లు ఉన్నాయి వాళ్ళ ముందు. ఒకటి తెలుగుదేశంతో వెళ్ళి ఇచ్చి నాలుగు సీట్లు తీసుకుని ఒక ఐదు సీట్లు వాళ్ళు పార్లమెంట్తో రెండో మూడో గెలుచుకుని, వాళ్ళు పదిహేనో పన్నెండో అసెంబ్లీ సీట్లు ఇస్తే అందులో రెండో మూడో గెలుచుకుని, ఎందుకంటే వాళ్ళు ఇస్తే తెలుగుదేశం ఏం చేస్తో కూడా వాళ్ళకి తెలుసు. క్రిందసారి పద్నాలుగు ఇచ్చి ఏడు చోట్ల ఇరవై రెండు మందిని పోటీ పెట్టింది, ఏడు చోట్ల ఇరవై రెండు మందిని పోటీ పెట్టింది. అంటే ఫ్రెండ్లీ కాంపిటీషన్. మొన్న ఆయన ఎవరో చెప్తున్నారు కాకినాడ కార్పొరేషన్ అట పొత్తు అని చెప్పి చేసి వాళ్ళకి ఇచ్చిందే ఏడట, అందులో నాలుగు చోట్లన ఇరవై రెండు మందిని పోటీ పెట్టారట. చివరికి వీళ్ళు గెలిచింది మూడు. అదిగో మీకు బలం లేదని చెప్తారు. అదేమంటే తోడు వీళ్ళు రారు, బీజేపీ ఓటర్ వీళ్ళకి కావాలి, తెలుగుదేశం ఓటర్ని ఇటు షిఫ్ట్ కానియరు. Telugu Desam from the beginning concept తన ఓటర్ని బీజేపీకి షిఫ్ట్ చేయనీదు, బీజేపీ ఓటర్ని తను తీసుకోవాలనుకోదు. కమ్యూనిస్టుల ఓటర్ని తనకు కావాలనుకుంటుంది కానీ తెలుగుదేశం ఓటర్ని కమ్యూనిస్ట్కి ఇవ్వదు. ఈ స్ట్రాటజీ తెలుగుదేశం అని తెలుసు. అయినా మనకు కాసిన సీట్లు రావాలే ముందు, మనకంటూ ఆంధ్రప్రదేశ్లో సొంత సీట్లు కావాలే, సొంత సీట్లు రావాలే అనుకుంటే, అది కూడా తాము కోరుకున్న సీట్లు వస్తాయనుకుంటే వాళ్ళకి విశాఖపట్నం కావాలి, విజయవాడ, గుంటూరు, ఏలూరులో ఏదో ఒకటి కావాలి వాళ్ళకి. అదే సందర్భంలో నరసాపురం, రాజమండ్రి, కాకినాడ ఈ మూడిట్లో ఒకటో రెండో కావాలి వాళ్ళకి. ఇట్లాంటి కొన్ని లెక్కలు ఉన్నాయి వాళ్ళకి. అట్లాంటి సీట్లు వా వీళ్ళు ఇస్తానంటే అది పవన్ కళ్యాణ్ తీసుకెళ్ళి మాట్లాడినా ఓకే, లేదా వాళ్ళు చేసుకున్నా ఓకే, తీసుకునేటువంటి అవకాశం ఉండొచ్చు. అప్పుడు ఆలోచించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి వాళ్ళు ఆలోచించట్లేదు. వాళ్ళ అధినాయకత్వం నాకు ఉన్న సమాచారం మేరకైతే సంక్రాంతికి స్పష్టత వచ్చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మధ్యప్రదేశ్లో రెండున్నర నెలల ముందు తీసుకొచ్చారు వ్యవహారం. అట్లాగే అందులో పురంధేశ్వరిని అసెంబ్లీకి పెడతారని, అంటే అసెంబ్లీలో మన ఫేసులు అంటే పొత్తుంటే పొత్తుంటే పురంధేశ్వరిని అసెంబ్లీకే నుంచో పెడతారు.
పొత్తుంటే
అప్పుడు సుజనా చౌదరిని కూడా అసెంబ్లీకే నుంచో పెడతారు. పొత్తు.
ఉంటే, పొత్తు లేకపోతే పార్లమెంట్ స్థానాలకు వెళ్తారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇది సింపుల్ లాజిక్.
మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి విషయంలో భారతీయ జనతా పార్టీ అంటే ఈయన ఇక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నా, పొత్తులు ప్రకటించేస్తున్నా సరే ఒక ప్రేక్షక పాత్రే పోషిస్తుంది. ఎప్పుడు కూడా ఇక్కడ నాయకులు పెద్ద సీరియస్గా మాట్లాడలేదు. సోమవీర్రాజు గారు మాట్లాడి ఉండొచ్చు. పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత అసలు ఆ టాపిక్లే పక్కెళ్ళిపోయినాయి, వ్యతిరేకించట్లేదు, అలాగని సమర్థించట్లేదు. నిన్న ఎంత భారీ సభ పెట్టినా సరే ఆయన నేరుగా వీళ్ళతో పొత్తులో ఉన్న నాయకుడే ఆ స్టేజ్ మీద నుంచి మాట్లాడినా సరే ఇంకా మౌనంగా ఉండడం ఇది వ్యూహం అనుకోవాలా, లేదంటే దీర్ఘకాలిక వ్యూహంలో భాగంగా భారతీయ జనతా పార్టీ ఇలాగే నిర్ణయాలు తీసుకుంటుంది, పొత్తు పెట్టుకునే ఉద్దేశం ఉండి తెర వెనక్కి నుంచే మొత్తం నడిపిస్తుందని అనుకోవాలి?
అంటే వాళ్ళు ఏ తెర వెనకాల ఏం చేయట్లేదు. మీకు ఆంధ్రజ్యోతి ఈనాడు రాసిన వార్తే ఆ రోజున అమిత్ షా దగ్గరికి పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు కూర్చోగానే ఫస్ట్ అడిగిన పదం నువ్వు అట్లా వెళ్ళడం కరెక్ట్ కాదు అన్నాడు అని.
అంటే పవన్ కళ్యాణ్ గారిని
అంటే వాళ్ళు క్లియర్గానే ఉన్నారు కదా, అది వాళ్ళే రాశారు కాబట్టి మనం నిజమని నమ్మాలి.
అంటే ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఒక కింగ్ మేకర్ అని అనుకుంటున్నారు, అందుకే ఆయన తన వెంట పెట్టుకోవాలని చంద్రబాబు గారు. అదే కింగ్ మేకర్ ఆయన చేతి బీజేపీ చేతిలో ఉన్న ఒక అస్త్రంగా ఎందుకు వాడుకోవట్లేదు బీజేపీ ఆయన్ని, ఎందుకు వదిలేస్తుంది అలాగే?
అంటే ఆయన ఉండటానికి ఒప్పుకోవట్లేదు కదా.
అలాగే ఆయన వదిలేయలేదు కదా బీజేపీని, అదే అంటున్నాను.
ఏది ఆయన వదలట్లా, ఆయన వదలట్లా, ఆయన బీజేపీ వదలకపోవడం కాదు, ఆయన బీజేపీని వదలట్లా.
అదే ఆయనే బీజేపీని వదిలేయట్లేదు కదా అంటున్నాను.
మరి ఎందుకు అది అదే ఆయన తప్పు కానీ వాళ్ళ తప్పు కాదు కదా. వాళ్ళు ఇప్పుడు వెళ్ళమన్నారు అనుకోండి, అప్పుడు ఏం ముద్రేస్తారు, వైసీపీకి వీళ్ళు కలిసిపోయారని చెప్తారు.
వెళ్ళమనక్కర్లేదు, పవన్ కళ్యాణ్ వాడుకోవచ్చు కదా భారతీయ జనతా పార్టీ.
అతను ఉండనంటున్నాడు కదా. ఆయన ఏమంటున్నాడు, నేను తెలుగుదేశంతోనే ఉంటాను, మీరు కూడా నాతో రండి అంటున్నాడు.
అంటే ఉండనట్లేదు, అలాగని బీజేపీని వదిలేయట్లేదు.
అదే ఈ పేరు చెప్పకపోతే అక్కడ తెలుగుదేశంలో లైఫ్ ఉండదు ఆయనకి. తెలుగుదేశంతో బేరాలాడడానికి బీజేపీని చూపెడుతున్నాడు, బీజేపీతో బేరాలాడడానికి తెలుగుదేశం వెనకాల ఉందని చూపెడుతున్నాడు. అదే ఆయన వ్యూహం.
అంటే ఒక్క మోడీకి పవన్ కళ్యాణ్కి మధ్య సత్సంబంధమేనా ఈ ఇలా ఉండడానికి కారణం? బీజేపీ పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదా?
భారతీయ జనతా పార్టీ అసలు ఆంధ్ర గురించి ఇంకా పట్టించుకోవట్లేదు. పట్టించుకునేటప్పుడు అవన్నీ వస్తాయి.
మరి మొన్న ఎన్డీఏకి ఎందుకు పిలిచారు మీటింగ్కి పవన్ కళ్యాణ్?
ఎన్డీఏ మీటింగ్ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళ తరపున కూడా మా వెనకాల అప్పుడు వచ్చిన వాళ్ళల్లో చూసుకుంటే ఒక్క సీటు లేనిది ఈయన ఒక్కడే.
పట్టించుకోవట్లేదంటే బా అదే అవును, కానీ ఏదో పార్టీ బలం చూపించుకోవడానికి లెక్క సంఖ్య పెంచుకోవడానికి.
ఇరవై ఎనిమిది ఉన్నాయి మాకు, వాళ్ళకి ఇరవై ఎనిమిది మంది వచ్చారన్నారు, మాకు నలభై మంది ఉన్నారని చూపెట్టడానికి అయిపోయింది. దానికోసం ఎనిమిది గిఫ్ట్ ఇచ్చారు, అది తీసుకుని ఈయన మిస్యూజ్ చేశాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ నమ్మే పరిస్థితుల్లో లేదు. పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ నమ్మే పరిస్థితుల్లో లేడు. పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ బూచిని చూపెట్టి jagan ఆపుతాడు, చంద్రబాబు నాయుడుతో కంట్రోల్లో పెట్టుకుంటాడు. అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ టైం చూస్తుంది, వాళ్ళకు ఒక క్లారిటీ కావాల్సింది దేశవ్యాప్తంగా ఎన్ని సీట్లు తెచ్చుకుంటాం అనేటువంటిది. మూడు వందల యాభై వస్తున్నాయి అనుకున్నారనుకోండి, ఆంధ్ర విషయంలో లైట్ తీసుకుంటారు.
లేదు మూడు వందలు మూడు వందల ఐదు వస్తున్నాయి అనుకున్నారనుకోండి, అప్పుడు ఆంధ్రాలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటారు. అప్పుడు పవన్ కళ్యాణ్ అవసరం కూడా లేదు వాళ్ళకి.
నిన్నటి సభ భారతీయ జనతా పార్టీకి ఉన్న ఒకటి రెండు శాతం ఓట్ బ్యాంక్ కూడా థ్రెట్ తీసుకొస్తుంది సింగిల్గా ఉంటే అని అన్నది అనిపించిందా?
అంత సీన్ ఏం లేదండి వాళ్ళకి గనక. ఈ దఫా ఒంటరిగా పోటీ చేస్తే నాకున్న అవగాహన మేరకైతే మూడు నుంచి ఏడు శాతం ఓట్లు కొడతారు.
వాళ్ళు ఉమ్, ఉమ్,
అందులో పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా కలిపి జరుగుతున్నాయి.
ఉమ్, అవునవును.
మూడు నుంచి ఏడు శాతం మ్యాక్సిమం పోతే పది శాతం ఓట్లు వస్తాయి.
ఉహు,
ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా అటు వెళ్ళిపోయాడు కాబట్టి.
అది అవును. ఉమ్,
ఇప్పుడు తెలుగుదే జనసేన అభిమానులందరూ ఎర్రోళ్ళు అయిపోయి వెళ్ళి అక్కడేం పోటీ కలిసిపోరు. అక్కడ ఆల్టర్నేటివ్ లేకపోతే అప్పుడు jagan వేసిన ఆశ్చర్యపోను.
ఉమ్,
అక్కడ క్రిందసారి ఆల్టర్నేటివ్ లేకపోతే ఏం చేశారు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు jagan వేశారు.
అవును. ఉమ్, అవును.
నిజంగా అయితే కనుక jagan దెబ్బ కొట్టాలనుకుంటే బీజేపీతో కలవకూడదు వీళ్ళు.
ఉమ్.
మొన్న సింపుల్ లాజిక్ నేను చెప్పాను, మొన్న మనం చేయగలిగింది కదా క్రిందటిసారి.
కానీ అలా అ- అలా సింగిల్గా ఉండడం కూడా సాహసమే మరి, అది చెయ్యాలి బీజేపీ.
మన తెలంగాణలో ఏం చేసింది, ఇండివిజువల్గా చేయడం వల్ల ఎంత ఉపయోగపడింది అది.
తెలంగాణలో. ఉమ్,
అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఓడిపోయింది.
అవును.
ఇక్కడ కూడా బీజేపీ కనుక తెలుగుదేశంతో కలిసిపోయినప్పుడు ఈ ప్రత్యర్థి ఓట్ బ్యాంక్ అంటే యాంటీ బాబుతో ఉండి తెలుగుదేశం నచ్చనటువంటి బీజేపీ వాళ్ళు ఆల్టర్నేటివ్ లేకపోతే పొద్దున్న జనసేన బీజేపీ వైసీపీకి వేస్తారు, అట్లాగే వీళ్ళు కూడా వేస్తారు.
ఉమ్, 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 అవును. ఉమ్,
అదే బీజేపీని కనుక మధ్యలో ఒంటరిగా ఉంచి పోటనే పోటీ చేయనిస్తే, అసలు నన్ను అడిగితే జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తే ఇది చాలా పెద్ద లాజిక్.
ఉమ్,
నేను మొన్నప్పుడు అన్నప్పుడు కూడా చాలామంది అంగీకరించలా, బీఆర్ఎస్కే దెబ్బ, తృతీయ ప్రత్యామ్నాయం బీజేపీ అని చెప్పాను నేను.
ఉమ్, అదే. ఉమ్, ఉమ్, అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ అంతే.
ఉమ్,
ఇప్పుడు క్రిందటిసారి jagan కి ముప్పై సీట్ల వరకు వచ్చినటువంటి వ్యతిరేకత పవన్ కళ్యాణ్ ఎటు కాకుండా ఉన్నాడు, చంద్రబాబు మీద విపరీతమైన అసహ్యం వేస్తున్నారు, భారతీయ జనతా పార్టీకి మనోడు గెలవడు, కానీ చంద్రబాబు నాయుడు మన మోడీని నమ్మనాబూతులు తిట్టాడు, ఇట్లాంటి దెబ్బ కొట్టాలి, మనది గెలవదు అనుకున్న వాళ్ళందరూ వెళ్ళి వైసీపీకి వేశారు.
ఉమ్, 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 ఉమ్,
బాబుని కొట్టగలిగినోడు jagan ఒక్కడే అనేటువంటి ఉద్దేశంతో ఓట్లేశారు.
ఉమ్,
వీళ్ళు ఇండివిజువల్గా పోటీ చేస్తారనుకోండి, ఆ ఓటు వెనక్కి వచ్చేస్తుందిగా, ఆ ఓట్ బ్యాంక్ jagan కి దెబ్బతీసినట్టే కదా.
ఉమ్, అవును. అంతే కదా.
అట్లాగే జనసేన ఓటర్ కూడా ఇప్పుడు చంద్రబాబుని అంగీకరించలేకపోతున్నారు, jagan అంగీకరించలేకపోతున్నారు.
ఉమ్,
వాళ్ళు పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతోనే ఉంటే బీజేపీకి వేస్తారు ఆ ఓటు.
ఉమ్, ఉమ్,
అప్పుడు మూడు మినిమం, మ్యాక్సిమం టెన్.
ఉమ్, ఉమ్,
అది జ వైసీపీకి నష్టం, తెలుగుదేశానికి కాదు.
ఉమ్, ఉమ్,
ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
ఉమ్,
అది ఆ వ్యూహం పన్నుతారు లేదనే చూడాలి.
ఉమ్. రైట్, చూద్దాం. బీజేపీ వ్యూహాత్మకంగా ముందుకెళ్తుందా, లేదంటే ఈ మౌనం వెనక వేరే రాజకీయ కారణం ఏదైనా ఉందా? ఇక ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి బీజేపీ నోరు విప్పాలి, తన నిర్ణయం ఏంటో ప్రకటించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చెప్పాలి. అది ఎప్పుడు చేస్తారో చూద్దాం.